మరి అమరావతి రైతుల మీద పెట్టిన కేసులన్నీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం తొలగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరి అమరావతి రైతుగా మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఈరోజు?
కేసులు మొత్తం కొట్టేయలేదండి. ఇంకా నా మీద అంటే పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులు కానీ లేకపోతే కోర్టుల్లో తిరిగే కేసులు కానీ కొన్ని కొట్టేశారండి, కొన్ని ఉన్నాయి ఇంకా. అయితే ముందుగా లోకేష్ బాబు గారికి నా ధన్యవాదాలండి. ఆయన చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. లోకేష్ బాబు గారు మా గురించి, రాజధాని రైతుల గురించి ఆయన పడ్డ కష్టం అంతా ఇంత కష్టం కాదండి. మరి ఆయన చేయాల్సినంత చేసి మా మీద కేసులు లేకుండా చేయాలని చూశారు. దీనికి తార్కాణం మరి అప్పుడప్పుడు బాలకోటయ్య గారు కదిలిస్తూనే ఉన్నాడండి. ప్రతి డిబేట్లో కూడా అమరావతి కేసులు ఏంటి, అమరావతి కేసులు ఏం చేశారు ఏంటని ఆయన అప్పుడప్పుడు నొక్కి వక్కాలని చెబుతూనే ఉన్నారు ప్రతి డిబేట్లో కూడా. మరి ఆయన మాటలు బట్టి కానీ ఇక్కడ మరి లోకేష్ బాబు గారి ఆయన స్వతహాగా కానీ ఎట్లన్నా కానీ మరి మా కేసులన్నీ చాలా వరకు కొట్టేశారండి. ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నాయి, అవి కూడా వచ్చే నెల మళ్ళీ దీంట్లో లోక్ అదాలత్లో పెట్టి మళ్ళీ కొట్టేస్తారులే అని చెప్తున్నారు. అయితే కొన్ని కేసులు ఉంటాయి, ఒకటో రెండు మూడు కేసులు ఉంటాయంట. మరి మేము ఇన్ని ఇన్ని పడ్డా కానీ మరి ఈరోజు నిన్న అక్కడ డయాస్ మీద కలిసిన దానికి ఎంతో బాధపడుతున్నారండి ఇక్కడ అమరావతి రైతులు. ఏది జోగి రమేష్ అన్ను పార్థసారథి గారు మాట్లాడిన దానికి ఎంతో బాధపడుతున్నారు అమరావతి రైతులు. మరి లోకేష్ బాబు గారికి మాత్రం మరీ మరీ ధన్యవాదాలు చెబుతున్నామండి. మేము మా కేసులు మేము వారానికి నాలుగు సార్లు మేము కోర్టు తిరగాల్సి వచ్చేదండి. నేనైతే నాలుగు సార్లు తిరగాలండి, వారానికి నాలుగు సార్లు. అట్లాంటిది మాకు ఇవాళ కోర్టు పోయే పని లేకుండా మాకెంతో ఊరట కల్పించారండి లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు కానివ్వండి.
అంటే మీ మీద ఏ కారణం చేత కేసులు పెట్టారు గత ప్రభుత్వంలో? ఎన్ని కేసులు ఉన్నాయి మీ మీద? ఈరోజు ఎన్ని కేసులు కొట్టేశారు?
మా నా మీద అయితే మేము ఎందుకు మా మీద ఎందుకు కేసులు పెట్టారంటే మేము భూములు ఇచ్చినందుకు మూడు రాజ్యాలు ప్రకటించగానే మేము మా హక్కుల కోసం మేము పోరాడాం. ఆ పోరాటంలో పోలీసు వాళ్లే మా మీద కేసులు పెట్టారండి. నా మీద అయితే ముప్పై నాలుగు కేసులు పెట్టారండి. అయ్యేమో ఛార్జ్ షీట్ వేసినాయి ఒక తొమ్మిది, ఆ తొమ్మిది పోయినాయి. తతిమాయమనగానే మరి కోర్టులో ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న మొత్తం అవి తీసేశారండి. మరి డ్రోన్ కేసు ఇట్లాంటి కేసులు మాత్రం ఒక నాలుగు ఐదు ఉన్నాయి అన్నారు నా ఇంకా. అవి సరే, ఇక ఇన్ని కేసులు పోయిన తర్వాత నాలుగైదు కేసులు మాకు పెద్ద లెక్కలోది కాదు. మరి ఈ కేసులన్నీ తీసేశారు. మరి ఈ రాజధాని వల్లనే మా మీద వచ్చిన ఒట్టి కేసులు పోలీసు వారు పెట్టిన కేసులేనండి మాకు మీద. మేమేం ఎక్కడ దారి దోపిడీలో దొంగతనాలో మేమేం చేయలే, లేకపోతే కూలీలో మటర్లో చేయలే. అయితే సెక్షన్లు మార్చి మా మీద అటెంప్ట్ మటర్లని అయ్యని ఇయ్యని పోలీసు వాళ్ళు కల్పించుకొని సెక్షన్లు పెట్టి తేనే ఇన్నాళ్ళు జరిగింది ఈ కేసులు. దానికి తగ్గట్టు పెద్ద మనసుతోటి లోకేష్ బాబు గారు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ మా మీద కేసులన్నీ ఎత్తేయడం జరిగిందండి. కాసిన కూర్చుని వాళ్ళే చూస్తారండి. మరి ప్రజానికానికి కూడా తెలియజేసేది ఏంటంటే, మరి చంద్రబాబు గారు ఎక్కి ఆరు నెలలు అయింది. అమ్మా వినండి, మీరు తొందరపడబాకండి, ఎవరైనా సరే నిదానంగా తేపొకటి తేపొకటి చేస్తూ ఉంటారు. అంతేగాని మరి కేసు కేసులు తీసేయలేదు, మరి చంద్రబాబు గారు ఇక్కడి కానీ ఏం చేస్తున్నాడు, మరి అయ్యి లేదు, ఇది వరుసవారీగా చేసుకుంటూ వస్తారమ్మా. అంతేగాని ఆయన చేయకుండా ఉన్నాడు. అవిశ్రాంతంగా ఆయన పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు, నాలుగు గంటలు నిద్రపోతున్నాడు, రెండు గంటలు మామూలుగా ఇడిగా ఉంటున్నాడు. అంతే తప్ప ఆయన ఎంతో కష్టపడుతున్నాడు. ఆరు నెలల నుంచి ఆయన వయసు వయసుకు మించిన కష్టపడుతున్నాడమ్మా. మీరు అందుకని ఆయన మీద బురదల్లి ఆయన మీద బురదయ్యబాకండి అమ్మా చంద్రబాబు గారి మీద. నా ఎందుకు దయ చెబుతున్నా, నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజల మొత్తానికి చెబుతున్నా, ఓపిక పట్టండి. ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఇవాళ అది అది చేసి పెట్టలేదు, ఇది చేసి పెట్టలేదు అంటే ఎక్కిన ఆరు నెలలకే అన్ని ఖాళీ ఖాళీ దబేడాలు ఉన్నాయి. ఖాళీ ఎన్ని ఎన్నని వస్తాడు చంద్రబాబు గారు? ఈ లోపల తుఫాన్ వచ్చింది, విజయవాడ మునిగిపోయింది. మరి అయ్యే వస్తాడా ఇయ్యే వస్తాడా? మీరు కూడా ఆలోచించండి. చంద్రబాబు గారు ఒక విజయనగర ముఖ్యమంత్రి, ఆయన గ్యారెంటీగా ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడు. కొంచెం ఓపిక పట్టండి. మరి అట్లానే రాజధాని రైతులు కూడా తొందరపడబాకండి కౌలు గురించి. కౌలులో మొన్న బడ్జెట్లోనే నాలుగు వందల కోట్లు కేటాయించారు. కౌళ్ళు వేస్తారు నిదానంగా, ఒక పది పది రోజులు ఓపిక పట్టండి. అంతేగాని మాకు కౌళ్ళు వేయలేదు, నాకు నాకు నాలుగు నాలుగు సంవత్సరాలు కౌలు వేయాలమ్మా, మరి నేను అయితే అడగాలి కదా, మరి నేనే అడగలేకపోతున్నా. ఎందుకంటే ఆయన ఆయన పడ్డ కష్టం, అటువంటి కష్టాలు కష్టాలు పడుతున్నారు వాళ్ళు. ఆ కష్టాలు మనం గమనించి కొన్నాళ్ళ పాటు ఓపిక ఓపికగా ఉందాం. సంవత్సరం వెళ్ళిపోయేసరికి గ్యారెంటీగా అన్నీ నెరవేరుస్తాడు. ఇప్పుడు దీపం పథకం అంటే అది నెరవేర్చాడు గ్యాస్ బండలో, మరి పెన్షన్లు నెరవేర్చాడు. రేపు రా మరి రేపు రా వచ్చేది ఆర్టీసీ మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాడు. ఇవన్నీ నిదానంగా తేపొకటి తేపొకటి చేస్తారమ్మా. అందుకని చెప్పి ఆయన మీద నేను మన కోర్టు దగ్గర ఉన్నా, మరి తెలుగుదేశం గవర్నమెంట్ అంటే ఏది ఎట్ట పడితే అట్ట మాట్లాడుకుంటున్నారు, అది కాదు. నిక్కచ్చిగా ఆలోచించండి ఒకసారి. పదమూ పదకొండు లక్షల కోట్ల అప్పుతోటే పోయాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎన్నైనా మాట్లాడతాడమ్మా, కింద పడ్డాడు మళ్ళీ పైకి లేచి మళ్ళీ రారా అంటాడు. అది కాదు కావాల్సింది. ఈయన ఎంతో మనోనిబ్బరంగా పోలవరం కానివ్వండి, రాజధాని పనులు కానివ్వండి, మరి పెన్షన్లు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాడు. అభివృద్ధి కార్యక్రమాలు ఇంకంతకంటే ఎక్కువ చేస్తున్నాడు. రోడ్ల మీద గుంతలు పోవట్లా, ఆ గుంతలైనా పూడుతున్నాడు. ఈరోజు కొన్ని రోడ్లు అయితే బాగా చేశారమ్మా. చంద్రబాబు నాయుడు మీద ఊరక గుడ్డగాల్చి మీదయ్యొద్దమ్మా. అందరూ గమనించండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల ప్రజలు మొత్తం గమనించండి. ఆయన చేసే ప్రతి అభివృద్ధి ప్రతి ఒక్క మానవుడికి దక్కిద్ది అది.